1,28,00,000 అసంఘటిత కార్మికులు 73 షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్లలో పనిచేస్తున్నారు. వీరి వేతన సవరణ 2000 సంవత్సరంలో జరిగిందని, 1978 నుండి 1991 వరకు 13 రూపాయల 75 పైసలు కార్మికులకు వీడీఏ 3 రూపాయల 75 పైసల నుండి 8 రూపాయల 75 పైసల వరకు 14,500 చెల్లిస్తున్నారని, దీనివల్ల అసంఘటిత కార్మికులు దాదాపు 12,000 కోట్ల రూపాయలు నష్టపోతున్నారని, యాజమాన్యాలు లాభపడుతూ కార్మికులకు పనికి తగ్గ వేతనాలు సవరణ చేయలేక వెట్టి చాకరీ చేస్తున్నారని దేవసాని భిక్షపతి అన్నారు. ఈ నెల 7న కార్మిక శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామిని కలిసి అసంఘటిత కార్మికుల వేతనాల సవరణ 2021 నుంచి సవరించాలని ప్రతిపాదించామని, కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి వేతన సవరణ కోసం కమిటీని ఏర్పాటు చేశారని, ఆ కమిటీలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు శ్రీధర్ బాబు, వివేక్ వెంకటస్వామిలు సభ్యులుగా ఉన్నారని, గత కొన్నేళ్లుగా నష్టపోతున్న కార్మికులకు టాబ్లెట్ సబ్ కమిటీ ద్వారా న్యాయం జరుగుతుందని ఆయన ఆశించారు.
4 నుంచి 2021 వరకు కొనసాగినటువంటి బోర్డులు అన్ని ఎంప్లాయ్మెంట్లలో స్కిల్ కేటగిరేషన్ సక్రమంగా సిస్టమేటిక్గా చేశారు. ఫుట్ నోట్లు అన్నీ కూడా అన్నింటిలోకి తీసుకురావడం జరిగింది. కానీ 2024లో తిరిగి ఇప్పుడు వచ్చినటువంటి ప్రస్తుత ప్రభుత్వము వాటిలో కేటగిరీ ABCD అని, గ్రూప్ ABCDEFG అని, గ్రేడ్ ABCDF అని పెట్టారు. దానిలో వాస్తవానికి హైలీ స్కిల్డ్ ఉద్యోగాలు 13 ఎంప్లాయ్మెంట్లలో, స్కిల్డ్ ఉద్యోగాలు 21 ఎంప్లాయ్మెంట్లో, సెమీ స్కిల్డ్ ఉద్యోగాలు 21 ఎంప్లాయ్మెంట్లో, అన్స్కిల్డ్ ఉద్యోగాలు 21 ఎంప్లాయ్మెంట్లో ఉన్నాయి. 14 ఎంప్లాయ్మెంట్లలో మాత్రమే జోనల్ సిస్టమ్ తీసుకొచ్చారు. అందులో ఒకదాని 2, ఒకదాని 3, ఒకదాని 4 తీసుకొచ్చారు. ఇవన్నీ ఎనామలీస్ కూడా గతంలో 2017 16లో నుంచి 21 వరకు కొనసాగిన సెకండ్ కనీస వేతనాల సలహా మండలి బోర్డు ఆ వాటన్నింటినీ ఎనామలీస్ అన్ని తీసేసి సిస్టమేటిక్గా ప్రపోజ్ చేసింది. వాటిని ఇంప్లిమెంట్ చేయించాల్సిందిగా రాష్ట్ర గౌరవ కార్మిక శాఖ మంత్రి గారు అయినటువంటి శ్రీ గడ్డం వివేక్ వెంకటస్వామి గారిని కోరడం జరిగింది. వారు దాన్ని సానుకూలంగా పరిశీలిస్తామని చెప్పడం కూడా జరిగింది. వారు ఆ దిశగా ప్రయత్నం చేసి కేబినెట్ సబ్ కమిటీలో మాట్లాడి 2021లో ఇచ్చిన జీవోల ప్యాటర్న్ ప్రకారంగానే అన్ని జీవోలను రిలీజ్ చేసి గెజెట్లో ప్రింట్ చేస్తారనే ఆశాభావం కార్మిక లోకం వ్యక్తం చేస్తుంది. అది కూడా మేము కూడా ఆశిస్తున్నాం. వారు కూడా త్వరగా.